Hi friends, welcome to my channel. ఏపీలోని యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి ఒక్కరికి ఏపీ సర్కార్ అయితే గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. ఏపీలోని కొత్త పెన్షన్లకు దరఖాస్తులు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేటు, అదేవిధంగా పత్రాలు. సో ఫ్రెండ్స్, ఏ విధంగా మనం ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలి అనే దానిపై ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి. కంపల్సరిగా ఈ వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి అయితే వెంటనే రావడం జరుగుతుంది. రాష్ట్రంలోని కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఎంతో కాలంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి కూటమి సర్కార్ శుభవార్త అయితే చెప్పడం జరిగింది. కొత్త పెన్షన్లపై కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది ఏపీ సర్కార్. అయితే రాష్ట్ర ప్రజలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ని అయితే చెప్పారు. రాష్ట్రంలోని అర్హులైన వారికి కొత్త పెన్షన్లు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఏడాది నుంచి అర్హత ఉండి పెన్షన్ అందని లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్ని అయితే చెప్పింది. అక్టోబర్ నెల నుంచి కొత్త వారికి పెన్షన్లు అందించనున్నట్లు స్పీకర్ అయ్యన్న పాత్రుడైతే ఇటీవలే వెల్లడించిన విషయం అయితే తెలిసిందే. సో ఫ్రెండ్స్, రాష్ట్రంలోని కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకు అక్టోబర్ నెలలోని అర్హులైన వారి నుంచి దరఖాస్తులను తీసుకోవాలనేసి ఏపీ సర్కార్ అయితే సిద్ధంగా ఉంది. వచ్చే వారం నుంచి సచివాలయాల్లోని కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఏపీలోని కొత్త పెన్షన్లకు సంబంధించి అక్టోబర్ నెల నుండి ఈ యొక్క కొత్త పెన్షన్లు ఎవరైతే యాభై సంవత్సరాలు దాటి ఉంటారో అలాంటి వారు కొత్త పెన్షన్లకైతే మీరు అప్లై చేసుకోవడానికైతే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్, కావాల్సిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఆధార్ అనేది ఆధార్ ప్రూఫ్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే ఏజ్ లిమిట్ అనేది అక్కడే చూస్తారు కాబట్టి ఆధార్ కంపల్సరీ, రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా మీరైతే ఈ పత్రాలు అనేది సిద్ధం చేసుకుని మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని మీరైతే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవలసి.